మరియు పొగల్ ఎస్సెస్ ట్యాంకు నెవలకల్ స్కీము ఇలాగా దాదాపు ఒక నాలుగైదు చోట్ల ఎస్ఎస్ ట్యాంక్ ఏర్పాటు చేశారు వీటిని నీళ్లతో దేశం వెంటనే మీరు నీళ్లతో పూర్తి పూర్తిగా నిలబాలని చేసి ఒక డిమాండ్ ఈరోజు సర్పంచుకుని నేను తెలియజెప్పడం జరిగింది అట్లాగే కొన్ని గ్రామాలు ఇప్పుడు నెవలకల్ స్కీమ్కి దాదాపు పదహైదు పదహారు గ్రామాలు ఉన్నాయి ఈ గ్రామాలకు నీళ్ళు వెళ్ళాలంటే వారం పది రోజులు లేదా ఇంకా అంతకన్నా ఎక్కువే రోజులు పట్టేటువంటి అవకాశం ఉంది అందువలన కనీసం రెండు రోజుల కోసారి అందించాలంటే ఆ నెవలకల్ స్క్రీమ్కి ఒకే లైన్ ఉంది చాలా పురాతన కాలంలో వేసినటువంటి పైప్ లైన్ అది రెండో చోట్ల లీకులు పోవడమా లేకపోతే పనులు పోవడం అలాంటివి కాబట్టి అదనపు పైప్ లైన్ వేయాలని కుప్పగల ఎస్ఎస్ ట్యాంక్ కూడా అలాగే అదనపు పైప్ లైన్ వేయాలని చెప్పేసి అట్లాగే ప్రభుత్వం ఎస్ఎస్ ట్యాంకు చాలా చిన్నదిగా ఉంది దాన్ని కూడా విడం పియ్యాలని చెప్పేసి అట్ల జలజీవన్ మిషన్ ద్వారా అన్ని గ్రామాల్లో కూడా ఇంటింటికి కొలైనటువంటి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ జలజీవన్ మిషన్ కూడా అన్ని గ్రామాల్లో అమలు చేసి ఆ రకంగా నీటి పొలా ఏర్పాటు చేయాలని కనీసం రెండు రోజుల కోసారైనా నీళ్లు అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అట్లాగే సత్యకొల్లూరు చిన్నారోణం దగ్గర నిర్మించినటువంటి ఆ ఎస్ఎస్ ట్యాంక్ ద్వారా సత్యకొల్లూరు పెద్దారోనం గ్రామాలకు కూడా ఈ లైన్ విస్తరించాలని చెప్పేసి ఈ యొక్క డిజైన్లు అన్నింటి పైన కూడా ఈరోజు సీపీఎం పార్టీ ఆదో మండలి కమిటీ తరఫున గారికి సత్కలెక్టర్ గారికి ముఖపత్రం అందించడం జరిగింది కాబట్టి ఈ విషయాలన్నీ కూడా తక్షణమే మరి ప్రభుత్వం పరిశీలించి సత్కళ్యాణ్ గారు కూడా స్పందించి వెంటనే ఈ గారితో మాట్లాడడం జరిగింది తక్షణమే ఈ యొక్క త్రాగునీటికి సంబంధించి సమస్యకు సంబంధించి వెంటనే మీటింగ్ ఏర్పాటు చేసి ఈ చర్యలు తీసుకుంటామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది నా పేరు నిన్న సిపిఎం పార్టీ మండలి కార్యదర్శి